నమస్కారం. ముందుగా vgr news ప్రేక్షకులకి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరిలో మాజీ మంత్రివర్యులు వెంకటగిరి శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప పాదయాత్ర ప్రారంభించి మూడేళ్లు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని వెంకటగిరి పట్టణంలోని ఎనిమిది తొమ్మిది వార్డుల్లో KRPR ట్రస్ట్ అధినేత వైసీపీ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా సంకల్ప పాదయాత్ర కార్యక్రమం ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. వెంకటగిరి పట్టణం రైల్వే స్టేషన్ ఎనిమిదో వార్డు నుండి మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ముందుగా బాణాసంచా కాల్చి ఉత్సాహభరితంగా డప్పు వాయిద్యాల మధ్య కలిమిలి రాంప్రసాద్ రెడ్డికి మహిళలు హారతులతో పాటు సెలవులు పూలమాలలతో అభినందనలు తెలుపుతూ అడుగడుగునా ప్రజలు నీరాజనాలతో పాదయాత్ర మొదలుపెట్టారు. అక్కడ నుండి రైల్వే స్టేషన్ ఎనిమిదో వార్డులో తిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కొన్ని సమస్యలు పరిష్కరించేందుకు అధికారులకే అక్కడికే పిలిపించి వెంటనే సమస్యలు చక్కదిద్దాలని అధికారులను కోరారు. అనంతరం అక్కడ నుండి పాదయాత్రగా వెంకటగిరి టీచర్స్ కాలనీ తొమ్మిదో వార్డు సాయిబాబా ఆలయం వద్దకు వెళ్లి బాబా ఆశీస్సులు తీసుకున్న అనంతరం వార్డులో పర్యటించారు. అక్కడ కూడా ప్రజలు నీరాజనాలు అందుకుంటూ వారి సమస్యలు తెలుసుకుంటూ వెంటనే అక్కడ ఉన్న సమస్యల మీద చర్యలు చేపట్టాలని అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట పట్టణ అధ్యక్షుడు ఢిల్లీబాబు, పద్మశాలి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ నక్కా వెంకటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారదా బాలకృష్ణ, జిల్లా సహాయ కార్యదర్శి చిట్టేడి హరికృష్ణ, న్యాయవాది కోటేశ్వరరావు, మహిళా అధ్యక్షురాలు ధనియాల రాధ, ఏఎంసీ డైరెక్టర్ కామాక్షమ్మ, మాజీ కౌన్సిలర్ కళ్యాణి, శాతరాశి బాలయ్య, న్యాయవాది రాజేషు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, కలిమిలి యువత భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
బాబన్నా.
మీరు గతం నుంచి ఇరవై ముప్పై సంవత్సరాలు చేసుకుంటున్నారు కాబట్టి అది ఈరోజు పారిశ్రామిక తీసుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వ భూమి ఎక్కడైనా ఉంటే వాళ్ళకి మంజూరు చేపి ఇప్పించవలసిందని చెప్పి మేము కూడా పెద్ద దృష్టి తీసుకెళ్తున్నాం. సరేనా? ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే గత పదిహేడు నెలలుగా జగనన్న అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టాడు.
మీరు లబ్ధిదారులు మీరందరూ కూడా పేర్లు ఉన్నాయమ్మా? ఉన్నాయా? పేర్లు దాంట్లో ఉన్నాయి. మీకు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద ముప్పై లక్షల ఇల్లు ఇవ్వాలని చెప్పని ముఖ్య ఉద్దేశంతో ఉగాది నాడు ఇక్కడ.
విజయవాడలో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఈ ఒక్క ప్రతి ఒక్క హామీని నేను ఆరు నెలల్లోనే మంచి ముఖ్యమంత్రిని అని మీ ముందు నిరూపించుకుంటాను అని చెప్పని కూడా జరిగింది. అందులో భాగంగానే వారికి సచివాలయ వ్యవస్థ అనే చెప్పని మనకు ప్రవేశపెట్టి ఆ సచివాలయ వ్యవస్థలో ఈ వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అందుబాటులో రావాలని గాంధీ గారు కలిగినటువంటి స్వరాజ్యం రావాలని చెప్పని వారికి ప్రతి ఒక్కరికి ఒక్క పెన్షన్ అనేది ఈరోజు గత ప్రభుత్వంలో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఆ పెన్షన్కి ఆ అవతాతలు కూడా ఎక్కడో ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కూడా కాసుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి వాలంటీర్ కూడా యాభై ఇళ్ళ నుంచి డెబ్బై ఐదు ఇళ్ళు తీసుకొని వారు వారి ఇంటికే ఆరో గంటకే వారికి పెన్షన్ ఇవ్వటం కూడా జరుగుతుంది. అంతేకాదు, అమ్మఒడి అనేది పదమూడు వేల ఐదు వందల రూపాయలని పది పదిహేను వేలని ఇవ్వటం జరిగింది. ఈ పదిహేను వేలతో పాటు రైతు భరోసా మన నెల్లూరు జిల్లా నుంచే ప్రారంభించడం జరిగింది, పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఇలా చెప్పుకుంటే చాలా సంక్షేమ కార్యంలో భాగంగా వారు ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలని చెప్పని సుమారు ఇప్పుడు నైంటీ పర్సెంట్ వరకు హామీలు అన్నీ కూడా నెరవేర్చడం కూడా జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలోనే నెంబర్ వన్గా ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకోవాలనే ముఖ్య దృఢ సంకల్పంతో ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా మన గౌరవనీయులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు మన వెంకటగిరికి అభివృద్ధి చేకూర్చాలా, వెంకటగిరిని అభివృద్ధి పదంలో పోవాలా అని చెప్పిన ముఖ్య ఉద్దేశంతో గతంలో ఆయన ఆత్మకూరు నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే మన వెంకటగిరిని కూడా అభివృద్ధి పదంలో తీసుకొని పోవాలని ముఖ్య ఉద్దేశంతో ఘోష హాస్పిటల్ యొక్క ఘోష హాస్పిటల్ చేయాలని చెప్పని మన వెంకటగిరి యొక్క రాజా గారి సలహా మేరకు వారిని కూడా తీసుకొని వారి యొక్క సలహాలు కూడా తీసుకుని మన అదే ఇక్కడ వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి యొక్క సలహాల మేరకు కూడా తీసుకొని వెంకటగిరిని అభివృద్ధి చేయాలని ముఖ్య ఉద్దేశంతో ఉన్నారు.
మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ప్రతి వార్డు తిరగడం జరుగుతుంది. ఈరోజు ఎనిమిది తొమ్మిది వార్డులు తిరిగాం. మన భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలు కరెక్ట్గా రెండు సంవత్సరాల లోపు పూర్తి చేసిన దాఖలాలు లేవు. ఏవైతే పథకాలు హామీ ఇచ్చారో సంక్షేమ పథకాలు మన సీఎం గారు, అవన్నీ ఎన్ని కష్టాలున్నా ఈ కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు మాటిచ్చాము, తప్పకుండా నెరవేర్చాలని అన్నీ నెరవేర్చడం జరిగింది. అమ్మ ఒడి, వైఎస్ఆర్ చేయూత, విద్యా కానుక, వసతి దీవెన, అదే అదేవిధంగా రైతులకి రైతు భరోసా ప్రతి ఒక్కరికి అన్ని కులాల వారికి కూడా సంబంధించి ఆటో వాళ్ళకి, టైలర్లకి అందరికీ పదివేలు చొప్పున వేయడం జరిగింది. నలభై ఐదు సంవత్సరాల పైనుంచి అరవై సంవత్సరాల లోపు ఉండే మహిళలకు పద్దెనిమిది వేలు పెట్టుబడి నిధి కింద కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు ఇటువంటి మొత్తం ప్రపంచమంతా కరోనాతో అల్లాడుతున్నా, నిధులు లేకపోయినా మాట నిలబెట్టుకునే ముఖ్యమంత్రి గారు అన్ని సంక్షేమ పథకాలు అందించారు.
బీకేఆర్ నేమ్
ఈ సంక్షేమ పథకాలన్నీ మన ప్రజలందరికీ అందుతున్నాయా లేదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షేమ సమాచారాలు కనుక్కొని ఎవరికన్నా ఎటువంటి లోటుపాట్లు ఉన్నా ఆ వివరాలు తెలుసుకొని పార్టీకి మన ఎమ్మెల్యే గారి ద్వారా తెలియజేసి అవన్నీ వాళ్ళకి అందేటట్లు చేయడానికి ఈ పాదయాత్ర జరుగుతూ ఉంది.
చెప్పలేవా? దించు దించు ఇంకా
ఇక్కడ మన రాంప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో ఢిల్లీ బాబన్న ఇక్కడ అందరి నాయకులు రావడం జరిగింది. మూడు రోజుల నుంచి పాదయాత్ర చేస్తున్నాం. ఈ రోజు చాలా ఉత్సాహంగా ఎక్కువ మంది కూడా పాల్గొనడం జరిగింది.
గడిచిన పదిహేడు నెలల పాలనలో జగనన్న ప్రవేశపెట్టినటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల పట్ల అనూహ్యమైన స్పందన మాకు ఎదురవుతా ఉంది. ఈ సందర్భంగా తొమ్మిదవ వార్డులో ప్రజలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటున్నా, అమ్మా, ఈ పదిహేడు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఒకసారి ఆలోచించండి. గత పాలకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మనల్ని మోసం చేశాడో ఒకసారి మనం అందరూ ఆలోచించాలా. వాళ్ళు ఈ మధ్య రెండు రోజుల క్రితం ఒక వీధి నాటకం వేశారు, సొంతిల్లు అంట. ఎక్కడయ్యా సొంతిల్లు? మీరు నాలుగు సంవత్సరాల పాలనలో చంద్రబాబు నాయుడు హైదరాబాద్ లో కట్టుకున్నాడు సొంత ఇల్లు. ఇక్కడ మాజీ శాసనసభ్యుడు కురుగొండ్ల రామకృష్ణ ఇల్లు కట్టుకున్నాడు తప్ప ప్రజలకి ఒక్క ఇల్లు కూడా దక్క కట్టించినటువంటి దాఖలు లేవని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి అమ్మా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి పురపాలక సంఘ పరిధిలోనే కాదు, మొత్తం రాష్ట్రంలో ముప్పై లక్షల మందికి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఈ రోజు మంచి సంకల్పంతో ఆయన ముప్పై లక్షల మందికి ఇల్లు కూడా అన్ని రెడీ చేస్తే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు న్యాయ వ్యవస్థలు అడ్డం పెట్టుకుని అడ్డుకున్న విషయం మనం అందరూ ఆలోచించాలా. ఇవన్నీ కూడా ఎందుకంటే ఈ కార్యక్రమం ద్వారా మీకు అన్ని కూడా వాస్తవాలు తెలియజేసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి అమ్మా. ఈ రోజు పదిహేడు నెలల కాలంలో రైతు భరోసా కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి కావచ్చు, గర్భవతులకి సంపూర్ణ పోషణ కావచ్చు, ఇలాంటి ఎన్నో అద్భుత కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్.
ఆడొట్టే అంటాం, చచ్చిపోతాం.
జరిగింది. పాదయాత్రలో ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి చేతి వృత్తి వారిని గమనించడం జరిగింది. అలాగే ఆ రోజు ప్రజల్లో తెలుసుకున్న సమస్యలన్నిటికీ మాట ఇవ్వడం జరిగింది. జగనన్న ఆ రోజు ఇచ్చిన మాట కోసం కరోనా వచ్చినా ఏమొచ్చినా లెక్క చేయకుండా ఈ రోజు ప్రజల సమస్యలన్నీ తీర్చడం జరుగుతుంది. అదేవిధంగా మన శాసనసభ్యులైన మన రామనారాయణ రెడ్డి గారు కూడా మన రాష్ట్రంలో జగనన్న ఎంత అభివృద్ధి చేస్తున్నారో మన మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు కూడా అంతే అభివృద్ధి చేస్తున్నారు.
నిజమైన పాదయాత్ర చేస్తున్నామా లేదో ఈ రోజు నాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్పందన, ఈ రోజు చూసిన స్పందన చూస్తుంటే ఈ రోజు మన కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం నిజంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే మంత్రులు కూడా ఇంత ఘనంగా జరుపుండకపోవచ్చు అని చెప్పి నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు రైల్వే స్టేషన్ నుంచి జన సందోహం కోలాహల కోలాహలంగా లాస్ట్ వరకు, చివరి వరకు ఈ రోజు ఉండడం చాలా ఆనందదాయకమైన విషయం. నేను నేను చెప్తున్నాను, ఈ రోజు ప్రజల్లో నుంచి పుట్టాల నాయకుడు, ప్రజల్లో నుంచి పుట్టిన నాయకుడు ఎప్పుడూ నాయకుడిగా ఉంటాడు. మనకు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోంచి పుట్టిన నాయకుడు, ఆయన ముఖ్యమంత్రి కావడం మన ఆంధ్ర రాష్ట్ర అదృష్టంగా నేను భావిస్తూ ఆ ఆంధ్ర రాష్ట్రంలో ఒక వ్యక్తిగా నేను జీవిస్తున్నందుకు నేను గర్వపడుతున్నాను. అదే కాకుండా మనం గర్వించదగిన ఇంకొక విషయం, మన గౌరవ శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఆనం రామనారాయణ రెడ్డి గారికి వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కుటుంబం. ఈరోజు స్వాతంత్రం రాకముందు కూడా గాంధీ మహాత్ముడితో పాటు ఆయన రైల్వే స్టేషన్ లో గాంధీ మహాత్ముడిని, స్వాతంత్ర ఫ్రీడమ్ ఫైటర్ ని ఆయన్ని రిసీవ్ చేసుకొని నెల్లూరు నగరంలో తిప్పినటువంటి ఘనత ఆనం కుటుంబం ఏసీ సుబ్బారెడ్డి గారికి ఉంది. అంత చరిత్ర కలిగిన కుటుంబం నుంచి ఆయన నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో మన ఈ రోజు మన వెంకటగిరి శాసనసభ్యులు అవడం మన ఇంకొక అదృష్టం. ఆయన నెల్లూరుని అనేక రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి ఘనత. పెద్ద విషయాలు చెప్పాలంటే ఈరోజు A C Subbareddy medical college, Simhapuri university, Krishna Penna barrage, ఇలా చెప్పుకుంటూ పోతే నెల్లూరు నగరాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారు. మన రైతాంగం కోసం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలైలో ఆయన చేసిన ఆమరణ నిరాహార దీక్ష ఫలితమే ఈరోజు మన తెలుగు గంగా వాటర్ మన రైతులు వాడుకుంటున్నారనే విషయాన్ని మనం గమనించాలి. ఈ మారుమూల ఉన్నటువంటి మారుమూల ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఆత్మకూరుని ఐదు వేల ఆరు వందల కోట్ల ఖర్చు చేసి అభివృద్ధి చెందిన ఆత్మకూరుగా చేసిన ఘనత మన ఆనం రామనారాయణ రెడ్డి గారిది. అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఆయనకు మనం తోడ్పాటుగా ఉంటూ వెంకటగిరిని అభివృద్ధి చేసుకోవాల్సిన ఆవశ్యకత మనకి ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా మనం చేస్తున్నాం. ఇప్పుడే రాంప్రసాద్ రెడ్డి గారికి ఈ వీధిలో ఉన్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఎనిమిది తొమ్మిది వార్డులో చెప్తే ఆయన నాయకత్వంలో అప్పుడే ఇమీడియట్లీగా మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించడం, అక్కడే కొన్ని శాంక్షన్ చేపించడం, మిగతాటి నేను రామనారాయణ రెడ్డి దృష్టికి తీసుకుపోయి చేపిస్తానని చెప్పి ఆయన చెప్పడం, వాళ్ళు మహిళలందరూ తప్పట్లతో మనకు ఆనందోత్సాహాలతో గడపడం నిజంగా నాయకత్వ లక్షణాలంటే ఇవి అని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం, వెంకటగిరిలో ఈయన కేంద్ర శాసనసభ్యులు మనకు రామనారాయణ కావడం మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ శిరసు వంచి పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జయ జగన్. సమస్య అంటే మళ్ళీ రాజారెడ్డి చెప్తున్నాడు దగ్గర
అన్నా, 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 ఒక్కరు వెనక్కి.
శ్రీనివాసరెడ్డికి తెలియదంటే ఏమో.
అవును, జిరాక్స్.